Dear friends, ఈ రోజుతో కష్టాలు తీరిపోవాలంటే అనంతమైన విశ్వశక్తిలోకి ఈ ఏడు వాక్యాలు పంపించండి, పూర్తి నమ్మకంతో, విశ్వాసంతో. ముందుగా మీరు ఎవరి మీద కోపం పెట్టుకోకుండా అందరినీ క్షమించేసి, అన్నిటినీ క్షమించేసి ప్యూర్ హార్ట్ తో హృదయం అంతా తేలికైపోవాలి. చాలా చక్కగా ప్రేమతో నింపేసుకోవాలి. అదే చక్కటి ఆయుధం. ఆ విశ్వంలోకి ఈ కోరికలన్నీ కూడా వెళ్ళి ఈ ప్రపంచాన్ని చైతన్యపరచడానికి మొదటి ఆయుధం ప్రశాంతంగా, రిలాక్స్ గా హృదయం అంతా క్లీన్ చేసేసుకుని ప్రేమతో ఉండాలి. తర్వాత ఏం చేయాలో చెప్తాను. ముందుగా క్లాసెస్ గురించి తెలుసుకుంటే హైదరాబాద్ లో మనం నవంబర్ తొమ్మిదో తారీఖున సరికొత్తగా గొప్పగా క్లాస్ కండక్ట్ చేస్తున్నాం, బిజినెస్ క్లాస్. ఇదేంటంటే లైఫ్ చేంజ్ అవటానికి, లైఫ్ పూర్తిగా మారటానికి అనంత విశ్వశక్తిలోకి మన కోరికలను ఎలా పంపించాలి, ఈ అప్పుల నుంచి ఎలా బయటపడాలి, కోరుకున్న లైఫ్ ని మనం మనకి ఈ లైఫ్ లో ఏం ఆశిస్తున్నాం, ఒక సెలబ్రిటీ హోదానా, రాజకీయమా, వ్యాపారమా, ఇంకా ఇతర దేశాల్లో సెటిల్ అవటమా, లేకపోతే ఒక కంపెనీ పెట్టి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటమా, సంపూర్ణ ఆరోగ్యంతో పాటు సమస్యల సుడిగుండం నుంచి బయటకు వచ్చి సరికొత్తగా ఇతరులకి ఆదర్శంగా నిలిచేలాగా అంత గొప్పగా ఎదగటానికి, కోటీశ్వర్లు అవటానికి అనంత విశ్వశక్తిలోకి ఎలాంటి అడ్వాన్స్డ్ మనీ మెడిటేషన్ పంపించాలి, అడ్వాన్స్డ్ విజువలైజేషన్ ఎలా పంపించాలి, క్రియేషన్ బుక్ లో ఎట్లా రాసుకోవాలి, సరికొత్తగా పూర్తిగా మారిపోయి విశ్వశక్తిలోకి ఆ ఎనర్జీని ఎలా పంపించాలి, ఒక్కొక్కరితో విడిగా మాట్లాడి నెగిటివ్స్ పోవటానికి రెమెడీస్ చెప్పి, వాళ్ళకున్న సమస్యలకి రెమెడీస్ చెప్పి, హీలింగ్ ప్రేయర్ ఇవన్నీ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు నవంబర్ తొమ్మిదో తారీఖున హైదరాబాద్ లో జరిగే ఈ అడ్వాన్స్డ్ బిజినెస్ క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి, బుక్ చేసుకోవాలి. అదేవిధంగా మనం విజయవాడలో నవంబర్ పదహారో తారీఖున బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. విజయవాడ సరౌండింగ్ లో ఉన్నవాడు తిరుపతి, వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు, కావలి, గుంటూరు ఈ సరౌండింగ్ నుంచి ఎవరైనా సరే విజయవాడ క్లాస్ కి బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనం one to one personal classes కూడా కండక్ట్ చేస్తుంటాం. బిజినెస్ క్లాస్, మ్యారేజ్ కోసం, ఫ్యామిలీలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా డైరెక్ట్ గా ఆఫ్లైన్ క్లాస్ కూడా రావచ్చు. వీడియో కాల్ ద్వారా కూడా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే క్లాసెస్ నేర్చుకోవచ్చు. మనం విజువలైజేషన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవాలి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే మనకున్న కష్టాలు, బాధల నుంచి బయటపడడానికి ఒక అద్భుతమైనటువంటి ఏడు వాక్యాలతో ఆ విశ్వలోకి ఎలా పంపించాలి, ఆ విశ్వశక్తి గార్డియన్ ఏంజల్స్ ద్వారా తన ప్రేమ ద్వారా ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి మనకు నూతన లైఫ్ ని, సరికొత్త లైఫ్ ని ఎట్లా ఇస్తుంది, దానికి కావలసిన మొదటి ఆయుధం ఏంటి?
మనం ఈ ప్రపంచంలో ఎవరి మీద కోపం పెట్టుకోకుండా పూర్తిగా క్షమించేసి చాలా ప్రశాంతంగా రిలాక్స్ గా ముందు ఉండాలి. ఎన్ని సమస్యలు ఉన్నా సరే అవి పక్కన పెట్టేసి ఫస్ట్ శరీరాన్ని, లోపల ఆత్మని, మనసుని చిన్న ఆందోళన లేకుండా పీస్ ఆఫ్ గా అలా శుద్ధి చేసేసుకుని శరీరాన్ని చక్కగా స్నానం చేసి గోరువెచ్చని నీళ్లతో, ఆ తర్వాత మనం జవాది పట్టు రాసుకుని ప్రిపేర్ గా మనసుని ఇట్లా ఉంచాలి పీస్ ఆఫ్ మైండ్ తో. మీరు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసాక నైట్ అయితే ఇంకా బెస్ట్. నైట్ నిద్రపోయేటప్పుడు చెప్పడం ద్వారా ఏమవుతుంది, విశ్వంలోకి అవి మన ఆత్మ మనం నిద్రపోయినా సరే అది నిద్రపోదు, దానికి రెస్ట్ అవసరం లేదు, పంపిస్తుంది. ఫస్ట్ వాక్యం ఏం చెప్పాలి? ఓ మహోన్నతమైన విశ్వమేధస్, నీ ప్రేమను కుమ్మరించి నన్ను సంపూర్ణ ఆరోగ్యంతో ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసేసి సరికొత్త జీవితాన్ని సమృద్ధిగా డబ్బు సంపదలతో ఆశీర్వదించినట్టుగా చెప్పాలి. అంటే మీరు ఒక సమస్యతో బాధపడుతున్నారు, దాని నుంచి నా నుంచి తీసేసావు, ఆ సమస్య నుంచి ఏంజల్స్ రక్షణగా పంపించి ఆ సమస్యల్లో సుడిగుండం నుంచి నన్ను కాపాడావు. ఏ సమస్య అయితే ఎవరు ఏ సమస్య బాధపడుతున్నారో దాన్ని యాడ్ చేయండి, అది తీసేసి విముక్తి కలిగించినందుకు thank you universe అని చెప్పాలి. ఇట్లా ఏడు సార్లు ఏడు thank యూలు చెప్తూ ఏడు వాక్యాలు చెప్పాలి. తర్వాత ఏం చెప్పాలి? ఈ ప్రపంచంలో పేరు ప్రఖ్యాతులతో ఇతరులకి ఆదర్శంగా నేను ఉండి ఉద్యోగాలు ఇతరులకి ఇచ్చేలాగా, నన్ను చూసి అనేక మంది నేర్చుకునేలాగా అంత సంపదతో, ఆరోగ్యంతో, జ్ఞానంతో నన్ను రక్షిస్తున్నావు. Thank you so much, thank you universe అని చెప్పాలి. రెండోది. మూడోది, మిమ్మల్ని మీరు ఒక రంగాన్ని వెళ్ళాలనే ప్లాన్ ఉంటుంది, ఒక కంపెనీలో ఉద్యోగం కోసము, లేకపోతే ఆరోగ్యం పూర్తి సంపూర్ణ ఆరోగ్యంతో ఉండటం కోసం, లేకపోతే మీ మనసులో ఏదో ఒకటి కోరిక ఉంటుంది, గోల్డ్ లోన్ తీర్చటమా, హౌస్ లోనా, అప్పుల నుంచి బయటపడేయటమా, ఏదో ఒకటి ఉంటుంది. వాటి నుంచి నన్ను విముక్తం చేశావు, నన్ను కొత్తగా పునఃసృష్టి చేశావు, thank you universe. అంటే మీకు అప్పులు ఏమంటే ఉన్నాయో, ఇందాక ఒక బాధ నుంచి బయటపడేసినట్టు రెండో వాక్యం అప్పులు, ఏ అప్పులైనా సరే, గోల్డ్ లోన్ కానీ ఏదైనా సరే, వాటి నుంచి నన్ను విముక్తం చేసి నూతన జీవితాన్ని, సంపదలతో కూడుకున్న జీవితాన్ని నాకు ఇచ్చావు, thank you. ఇచ్చేసినట్టు చెప్పాలి, thank you universe. అలాగే మూడవది, మీరు రేపటి భవిష్యత్తు గురించి ఏం కోరుకుంటున్నారో ఆ కోరిక నెరవేరినట్టు చెప్పాలి. అంటే చాలా మందికి ఒక ఇల్లు కొనుక్కోవాలని ఉంటుంది, ఒకరికి ఒక కంపెనీ పెట్టాలంటుంది. అంటే ఈ కోరిక ఒకటని కాదు, ఎవరికి ఏ సమస్య ఉందో, ఏ కోరిక ఉందో ఆ కోరిక నెరవేర్చినందుకు, ముందుగా నన్ను ఆశీర్వదించి ఆ కోరిక నా వద్దకు చేర్చినందుకు, లేకపోతే ఆ కంపెనీ పెట్టినందుకు. మీరేం కోరుకున్నారు? ఒక కంపెనీకి సీఈఓ అనా, ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో అతిపెద్ద రోల్, ఎక్కువ ప్యాకేజీ వచ్చేది కావాలనుకుంటున్నారా, మ్యారేజ్ కోసమా? అంటే ఎవరికి ఏం కావాలో దాన్ని యాడ్ చేయాలి. నేను కోరుకుంటున్న ఆ అద్భుతమైనటువంటి గొప్ప జీవితాన్ని నాకు ఇచ్చినందుకు, లేకపోతే అలాంటి లైఫ్ పార్ట్నర్ నాకు ఇచ్చినందుకు THANK you universe అని చెప్పాలి. ఆ లైఫ్ పార్ట్నర్ ఎలా ఉండాలి, క్యారెక్టర్ ఎలా ఉండాలి, మీతో ఎలా ఉండాలి, లైఫ్ లాంగ్ ఎలా ఉండాలి, ఒక ఫ్రెండ్ గానా ఎట్లా అనేది మీ కోరిక ఎలా ఉంటే నచ్చుతుందో మీకు అట్లాంటి వ్యక్తి విశ్వశక్తితో, ఆశీస్సులతో, యూనివర్స్ బ్లెస్సింగ్స్ తో నింపబడిన వ్యక్తి నాకు ఇచ్చావు, thank you అని చెప్పాలి. ఇక్కడ మీ కోరికలు కోరుకోవటానికి మొహమాటము, సిగ్గు పడితే విశ్వంలోకి వెళ్ళం. సిగ్గు వదిలిపెట్టేయాలి, మొహమాటం వదిలిపెట్టేయాలి. ఎందుకు? మీ లైఫ్ కదా, అంత బ్యూటిఫుల్ గా మీరు డిజైన్ చేసుకోవటానికి ఆ ఎనర్జీ లెవెల్స్ ని ఉపయోగించాలి. విశ్వానికి చెప్పాలి, నాకు చక్కటి ఎనర్జీ లెవెల్స్ ని, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని, యవ్వనాన్ని ఇచ్చావు, THANK you universe. ఇది నాలుగోది. ఐదోది, నిరంతరం డబ్బు నా చుట్టూ పొర్లు పొంగుతుంది, నేను ఒక గొప్ప కోటీశ్వరుని, కోటీశ్వరురాల్ని, THANK you universe. ఇది ఐదోది. ఆరోది, నేను నిరంతరం ఆనందంగా, సంతోషంగా ఏంజల్స్ రక్షణలో, ప్రాపంచిక శక్తుల యొక్క రక్షణలో, పంచభూతాలు, ప్రకృతి, సమస్తం, మనుషులు, జీవరాశులు అందరూ నాకు అనుకూలంగా ఉన్నారు, సహకరిస్తున్నారు, THANK you universe. ఇది ఆరోది. ఏడోది చాలా చాలా ముఖ్యమైనటువంటిది అన్నమాట. విశ్వానికి ఎలా చెప్పాలి? మహోన్నతమైన విశ్వమేధస్సును ప్రేమని చిగురింపాలి. ఫస్ట్ ప్రేమ రావాలి. మీకు ఇష్టమైన వ్యక్తితో మీరు ప్రేమతో ఎలా మాట్లాడతారు? ప్రాణం పెట్టి. అంతకు మించి విశ్వశక్తితో మాట్లాడాలి. ఎందుకంటే ఈ ప్రపంచాన్ని మీకు అనుకూలంగా మార్చాలంటే ఒకటే శక్తి, యూనివర్స్. దాన్ని మించిన శక్తి ఎప్పటికీ ఉండదు. సర్వకాలాలు, ఎల్ల కాలాలు ఎప్పటికీ ఉండే యూనివర్స్. యూనివర్స్ ఉంటేనే ఇవన్నీ ఉంటాయి. అవన్నీ మనం సహకరించాలంటే ఒక విశ్వాన్ని మనం నమ్ముకోవాలి, నమ్మాలి, ప్రేమించాలి, చెప్పాలి ప్రేమతో. నా కోసం ఓ మహోన్నతమైన విశ్వశక్తి ప్రపంచాన్ని, ఈ మనుషులను, ఈ భూమిలో ఉన్న నిధి నిక్షేపాలను, ప్రకృతిని, పంచభూతాలను, ఏంజల్స్ ని, నాలోని గొప్ప దైవశక్తిని, ప్రపంచాన్ని, సమస్తాన్ని, విశ్వలోకాలను అన్నిటినీ నాకు అనుకూలంగా పునఃసృష్టి చేసి నా కోసమే చైతన్యపరిచి నీ ప్రేమను కుమ్మరిస్తున్నందుకు thank you universe, thank you, thank you, thank you అంటూ మనం ఎన్నిసార్లైనా thank you చెప్పాలి విశ్వానికి. ఉదయం నుంచి రాత్రి దాకా కనీసం నూట ఎనిమిది సార్లు thank you చెప్పాలి. అన్ని నా కోసం అనుకూలంగా మార్చావని చెప్పాలి. మీరు ఒకరోజు సమస్యతో, పెద్ద సమస్యతో బాధపడుతున్నారనుకో, దీని నుంచి నన్ను సులభంగా బయటపడేసావు, thank you అని చెప్పాలి.
అది ఎంత పెద్ద సమస్య అయినా సరే మీరు ఆందోళన పడితే అది ఎక్కువైపోతుంది అనమాట. ఆ ఎనర్జీ అనేది నెగిటివ్ గా వెళ్తుంది, అది కొండలాగా తయారవుతుంది. ఎంత పెద్ద ప్రాబ్లం అయినా, మిమ్మల్ని ఎవరు అవమానించినా సరే, చెడ్డగా మాట్లాడినా సరే, మీరు ఎనర్జీని వేస్ట్ చేసుకోకూడదు, అస్సలు వేస్ట్ చేసుకోకూడదు. చిరునవ్వుతో హ్యాపీగా ఉండాలి. ఉండి మీరు ఎలాంటి వాడో విశ్వానికి తెలుసు, మీలోని దైవశక్తి తెలుసు. కాబట్టి ఎవరో దారంట పోయే దానియో ఎవరో ఒక మాట అన్నారని డిప్రెషన్కి వెళ్ళిపోవటం, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునే స్థితిలోకి వెళ్లాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గొప్ప వాళ్ళు ఎవరు విమర్శించరు, హట్ అయ్యేలాగా వెన్నుపోటు పొడవరు. ఎవరు పొడుస్తారు, ఎవరు హర్ట్ చేస్తారు? Negative peoples. వాళ్ళతో మనకెందుకు? కనీసం ఆలోచన కూడా రాకూడదు, వాళ్ళని వదిలిపెట్టేయాలి, డిలీట్ చేసేయాలి మైండ్ నుంచి. నాకు UNIVERSE తోడుగా ఉంది, గార్డియన్ ఏంజల్స్ నాకు రక్షణగా ఉన్నారు, ప్రాపంచిక శక్తులు, ప్రకృతి, పంచభూతాలు అన్నీ నాకు అనుకూలంగా ఉన్నాయి, నేనేంటో మహోన్నతమైన విశ్వమేధస్సుకు తెలుసు. Thank you universe. నా మనసు మరింత ఉత్సాహంతో ఉరకలేస్తూ విశ్వంలోకి పంపించే ప్రతి ఎనర్జీ కూడా తిరిగి నాకు కోట్ల రెట్లు వచ్చేలాగా ఈ ప్రపంచాన్ని చైతన్యపరుస్తూ నన్ను నీ రక్షణలో నడిపిస్తున్నావు, thank you universe అని చెప్పాలి. ఎటువంటి సమస్య అయినా మీ నుంచి బయటకు వెళ్ళిపోతుంది. మీరు ఒక పెద్ద పదవి పొందాలనుకోవచ్చు, రాజకీయాల, వ్యాపారమా, ఏదైనా కావచ్చు. దానికి భయాన్ని జోడిస్తే ఎప్పటికీ నెరవేరదు. మీ పరిస్థితి అగమ్యగోచరంగా ఉన్నా సరే, మీ దగ్గర డబ్బు లేకపోయినా సరే, ఆరోగ్యం సరిలేకపోయినా సరే, ఎవరు సహకరించకపోయినా సరే, మీరు విశ్వాన్ని నమ్మితే మీకు ఎలా కావాలి రేపటి భవిష్యత్తుని అందమైన కలలకంటూ thank you చెప్తూ ఉంటే ప్రపంచం కుట్ర చేసైనా మీ కోరిక నెరవేరుతుంది, మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ మన మనుషుల చుట్టూ దేహి అని బెగ్ చేస్తూ తిరగాల్సిన అవసరం లేదు. ఒక విలువైన వెలకట్టలేని మహోన్నతమైన శక్తితో మీరు సావాసం చేస్తే, ప్రేమను వికసింప చేస్తే, thank you చెప్తే మీ జీవితం ఖచ్చితంగా అద్భుతంగా ఉంటుంది. మీరు అంత ప్రగాఢమైన విశ్వాసాన్ని, నమ్మకాన్ని పెంచుకొని ఆ విశ్వానికి thank you చెప్పండి, ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. Thank you so much. మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. మీరు, మీ కుటుంబం, మీ బిడ్డలు ఎప్పుడు కూడా డబ్బుతో, సంపదలతో, సంపూర్ణ ఆరోగ్యంతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో జీవించాలని మీ అందరిని ఆశీర్వదిస్తూ, అలా మీరు పొందాలని ఆ మహోన్నతమైన విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.